రామక్కపేట గ్రామ సర్పంచ్గా తనను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని సర్పంచ్ అభ్యర్థి గజబింకర్ బాలరాజు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా ఆయన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనకు అవకాశం ఇచ్చి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని రాష్ట్రంలోనే గుర్తింపు వచ్చే విధంగా అభివృద్ధి చేస్తానన్నారు. గ్రామ అభివృద్ధి కోసం తాను మేనిఫెస్టోను సిద్ధం చేసుకోవడం జరిగిందని, గ్రామాన్ని అభివృద్ధి చేసే ప్రతి అంశాన్ని అందులో పొందుపరిచినట్లు తెలిపారు. గతంలో గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అనేక దఫాలుగా కృషి చేశారని, గ్రామస్తుల సహకారం కూడా తనకు ఉందన్నారు. ఈసారి సర్పంచ్గా తనకు అవకాశం కల్పించాలని గ్రామస్తులను కోరారు.
రామక్కపేట గ్రామ ప్రజలకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు, అందరికీ, యువతి యువకులకు అందరికీ నేను చేతులొచ్చి నమస్కరిస్తున్నా. ఈరోజు నామినేషన్ సర్పంచ్కు వేయడం జరిగింది. మన గ్రామంలో దాదాపుగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందుతూ ఉన్నది, కానీ మన గ్రామం ఎందుకు అభివృద్ధి చెందలేదు అని చెప్పేసి చెప్పి ఒక ఆలోచనతో నేను సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మీరు ఆశీర్వదించాలి. ఈ ఆశీర్వాదంతో నేను గెలిస్తే నేను ఏం చేస్తాను అనేది మీకు మేనిఫెస్టో ద్వారా కూడా నేను వాట్సాప్లలో, సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ముఖాముఖి కూడా నేను చెప్తున్నాను. రామక్కపేటలో మన ఎల్లమ్మకుంట కట్టా మీదుగా గాంధీ వరకు నాలుగు లేన్ల రోడ్డు చేసి, డివైడర్లు పెట్టి, వీధి దీపాలు ఏర్పాటు చేసి, అక్కడనే పార్క్ ఏర్పాటు చేసి, ఓపెన్ జిమ్ కూడా అక్కడ కడతానని చెప్పేసి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అట్లనే మనకు రైతులకు ముఖ్యంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వడ్ల కొనుగోలు సెంటర్ పర్మనెంట్గా లేదు. గడికొకసారి మనం సెంటర్ని చేంజ్ చేస్తూ ఉన్నాం. అట్లా కాకుండా ఈ పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఒక రెండు ఎకరాల భూమిని మనము ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి, లేదు అని అంటే ఖరీదు ద్వారా అయినా మనకు రాబోయే కాలంలో శాశ్వత పరిష్కారాన్ని ఏర్పాటుకు నేను కృషి చేస్తాను, అందుబాటులోకి తెస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను హామీ ఇస్తూ ఉన్నాను. అట్లనే.